హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhaskarని. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి కురవగూడ అయితే విలేజ్లో అయితే ఉన్నానమాట. మనకు మలేషియా డైరీ ఫామ్ కాడికి అయితే వచ్చినాయి అనమాట. చాలా వీడియోస్ ఉంటాయి, ఒక గత నాలుగైదు నాలుగైదు వీడియోస్ అయితే ఉంటాయన్నమాట. మనకు వచ్చేసి ఇక్కడ మనకైతే ఈ ఈ వారం వచ్చేసి ఎనిమిది ఆవులు అయితే లోడ్ దిగినాయి అనమాట. ఐదు ఆవులు అయితే ఈనాయి మనకు, ఇంకా గత మిగతా ఆవులు అయితే ఈనడానికి అయితే ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి ధరలు అవన్నీ అన్నమాటల్లో కనుక్కుందాం, పాలు కూడా అన్నమాటల్లో కనుక్కుందాం. ఒక ఈత నుంచి రెండు ఈతల వరకు అయితే ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట అమ్మకానికి అయితే. ఇప్పుడు ధరలు పాలు అయితే అన్నమాటల్లో కనుక్కొని తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్ నా వీడియో విషయం ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సైడ్లో నోటిఫికేషన్ వస్తాయి అనమాట. మనకు వచ్చేసి ఫస్ట్ అయితే ఆవుల కాడికి అయితే వెళ్ళిపోదాం, అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. అన్న మీ తానేమన్నా గ్యారంటీ ఉంటుందా?
Guarantee, full guarantee. ఇప్పుడు పాలు గ్యారంటీ.
చెప్పన్న. మళ్ళీ మా మా జనాలకు ఇప్పుడు మా ఇప్పుడు వీడియో చూసిన వాళ్ళకైతే చెప్పాలి నువ్వు, ఏం గ్యారంటీ ఉంటుంది మీ తానా?
మా దగ్గర గుడ్లమాయి పడ్డా ఏది పడ్డా గుడ్లమాయి పడితే మళ్ళీ ఆవు ఎక్స్చేంజ్ చేస్తాం.
ఓకే
మా దగ్గర పాలు ఐదు లీటర్లు చెప్పినామంటే ఒక లీటర్ అర్ధ లీటర్ అటు ఇటు అయితే ఓకే. ఒక లీటర్లలో ఫరక్ వస్తే ఆవును కొట్టుకొని ఆవును ఇంకా ఎక్స్చేంజ్ చేస్తాం.
ఓకే. మనకు వచ్చేసి ఇప్పుడు మనకి అంటే పాలు కూడా తక్కువ ఇస్తే కూడా అట్లా ఎక్స్చేంజ్ చేస్తారా?
కొట్టు ఎక్స్చేంజ్ చేస్తాం.
ఓకే. మనకు చూసినారు కదా మనకైతే.
ఎక్స్చేంజ్ అంటే మొత్తంలో ఇప్పుడు నాలుగు లీటర్లు ఐదు లీటర్లు చెప్పినామంటే ఒక లీటరు అర్ధ లీటర్ అటు ఇటు అయితే దానికి ఏం చేయలేము. ఒక ఆల ఐదు లీటర్లు చెప్పిన దగ్గర లీటరు లీటర్ రెండు లీటర్లు ఇస్తే ఆవు ఎక్స్చేంజ్ చేస్తాం. ఆవును కొట్టుకొని ఇంకో ఆవుని ఇస్తాం.
ఓకే. మనకు వచ్చేసి ఇప్పుడు మళ్ళీ మీ తాన ఎనిమిది ఆవులు ఉన్నాయి కదా, ఎనిమిది ఆవులు ఇప్పుడు మనకు వచ్చేసి ఏం ధరల నుంచి ఏం ధరల వరకు ఉన్నాయి?
నా దగ్గర నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు ఉన్నాయి.
ఓకే. మళ్ళీ పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
పాలు ఐదు ఆరు లీటర్ల వరకు పెట్టుకోవచ్చు.
ఐదు ఆరు లీటర్ల వరకు.
ఐదు ఆరు లీటర్ల వరకు.
ఓకే. మళ్ళీ ఎన్ని ఈతల నుంచి ఎన్ని ఈతల వరకు ఉన్నాయి?
నా దగ్గర ఒక్క ఈత, రెండు ఈతలు, మూడు ఈతల వరకే ఉన్నాయి.
ఓకే
నేను పద పెద్ద ముదురులు తీసుకురాను.
ఓకే
మన దగ్గర ముసలి ఆయన ఒక్క ఈత, రెండు ఈతలే, మూడు మూడు ఒకటి రెండు మూడు ఈతల వరకే ఉంటాయి మన దగ్గర.
ఓకే ఓకే. మనకు చూసినారా, మనం అయితే పశ్చావ్ దగ్గర నుంచి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసినారు కదా, మనం అయితే పశ్చావ్ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న పశ్చావ్ కొత్త చెప్పన్నది ఇది
దీనికి అరవై ఐదు చెప్ అరవై ఐదు వేలు చెప్పిన అరవై ఐదు వేలు చెప్పినా ఈయనకు ఉంది.
అరవై ఐదు వేలు. ఇది
వస్తే ఇంకా తగ్గిస్తాం. వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిస్తాం. మేము తగ్గుతాం.
ఎంతవరకు తగ్గుతుండొచ్చు అన్న?
వాళ్ళు వచ్చి మాట్లాడితే నేను అరవై ఐదు వేలు చెప్పిన వాళ్ళకి యాభై ఐదు వేలకు కూడా ఇస్తాం.
యాభై ఐదు వేలకు.
ఆలోచన
ఓకే. మనకు వచ్చేసి ఇప్పుడు ఈనిందా అన్న ఇది?
ఈయన లేదు, ఇంకా ఈయనకి ఒక వారం టైం పడుతుంది.
వారం టైం. ఓకే. మళ్ళీ ఇప్పుడు మనం మినిమం ఇప్పుడు ఎన్ని అయితే ఉంటాయి ఇది?
ఇది రెండో మూడో ఈత ఉంటుంది. ఇప్పుడు ఇంతే మూడో ఈత, రెండో ఈత ఈయన ఫస్ట్.
ఇది మూడు. ఓకే. ఇప్పుడు మనకు సెకండ్ ఈత అది మనకు పాలు ఎంత నుంచి ఎంత వరకు ఇచ్చిందంట?
ఇది ఫస్ట్ వాళ్ళ దగ్గర ఐదు ఇచ్చిందట. ఇప్పుడు కూడా మనం ఐదే చెప్తున్నాం పూటకి, రోజుకు పది లీటర్లు.
ఓకే. రోజుకు పది లీటర్లు పెట్టుకోవచ్చా? ఓకే. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే యాభై ఐదు వేలు అయితే చెప్తున్నాను అనమాట,
ఇంకొక వారం టైం పడుతుంది ఈయనకి. యాభై అరవై ఐదు వేలు చెప్పినాము, యాభై ఐదు వేలకి ఇచ్చేస్తాం Final rate.
ఫైనల్ రేట్. Okay. మనకి ఇది జెర్సీ హెచ్ఎఫ్ ఇది Jersey cross.
ఇది Jersey cross.
Okay. మనకు చూస్తున్నారు మనకైతే ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు చూడొచ్చు, ఒక మనకు వారం రోజులు అయితే ఈనడానికి అయితే టైం ఉందన్నమాట.
ఇంత
చూడొచ్చు. మనం సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి.
కొత్త చెప్పనా?
దీనికి అరవై మూడు వేలు చెప్పిన.
ఓకే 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 ఓకే.
ఇది ఫస్ట్ ఈత ఈనింది, ఆళ్ళలాగా ఉంది. ఇది ఇప్పుడు నాలుగున్నర నాలుగున్నర అవుతున్నాయి పూటకి,
ఇప్పుడు ఈయనంది ఆల్లాగా ఉంది అనమాట.
ఆళ్ళలాగా ఉంది.
ఇప్పుడు మినిమం ఒక పొద్దుగాల పాలు వింటారు కానా?
పొద్దుగల నాలుగు లీటర్లు ఇచ్చింది, పొద్దుగల నాలుగు లీటర్లు ఇచ్చింది.
నాలుగు లీటర్లు
ఫస్ట్ ఈత తరపు ఇది
ఇది అంటే సొరుసులాగా అనమాట ఫ్రెండ్స్.
తొలుచు.
చూస్తున్నారు కదా, మనకు వచ్చేసి మనకు పచ్చితలాగా అంటే మనకు మొత్తానికైతే ఇప్పుడు దీని ధర ఏం చెప్పగలుగుతున్నానా?
దీనికి అరవై మూడు వేలు చెప్పిన.
అరవై మూడు వేలు. ఇంకా ఫైనల్ రేట్ ఏమైనా చెప్పగలుగుతావా?
అరవై మూడు వేలు ఫైనల్ రేట్ అంటే వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిస్తాం.
ఓకే ఓకే. మనకు చూసినారు కదా, మనకు పచ్చి తావంట మనకు వచ్చేసి
పొద్దుగాల నాలుగు నాలుగున్నర పాలు విన్నాం దీనికి,
అంటే ఒక అంటే ఒక రోజు అయితే ఎనిమిది లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట.
ఎనిమిది లీటర్లు ఒక రోజు.
ఓకే ఓకే.
ఫస్ట్ ఈత తరపు ఆడదూడ.
ఆడదూడ. ఓకే. చూసినారు కదా, మనకైతే పచ్చి తావు కూడా అయితే ఉందన్నమాట. లాగ అయితే మనకు చూడొచ్చు ముంగల కూడా మీకు కూడా అర్థమవుతుంది కదా చూస్తే పచ్చిత తరపు అనేది మీకు కూడా చూడొచ్చు. మనకు మొత్తానికి అయితే త్రాడా దగ్గరికి వెళ్ళిపోదాం రండి. మనకి ఇదైతే పచ్చిత లేగనంట. మనకు దీనికి అయితే ఆడదూడు ఉందన్నమాట. మనకు త్రాడ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఆడ కొత్త చెప్పనా?
దీనికి అరవై ఐదు వేలు చెప్పినాము. ఇది నింది, దీనికి ఆడలాగానే ఉంది.
ఓకే. ఎప్పుడు ఏందన్న
ఇది ఒక వారం అవుతుంది. దీన్ని పూటకు ఐదు ఐదు అవుతున్నాయి దీని.
ఇది? ఇది ఇదా? ఓకే. పూటకి ఐదు ఐదు
పూటకు ఐదు ఐదు, పొద్దుగాల ఐదు లీటర్లు ఇచ్చింది. పొద్దున్న పిండిన పాలు
పొద్దుగాల వింటారు కదా, మినిమం ఎంతవరకు ఇచ్చిందన్న?
పిండేసి పొద్దుగాల ఐదు లీటర్లు ఇచ్చింది,
ఓకే. మనకు అంటే ఒక్కరోజు ఎంతవరకు కట్టుకోవచ్చు?
పది లీటర్లు రోజు.
ప పది లీటర్లు. ఓకే. మనకి ఇప్పుడు దీని ధర ఏం చెప్పగలుగుతానా?
దీనికి అరవై ఐదు వేలు చెప్పిన.
ఫైనల్ రేట్ ఏం చెప్ప చెప్పగలుగుతా?
వాళ్ళు వస్తే మాట్లాడి తగ్గిస్తాం. దీన్ని కూడా యాభై ఐదు వేలకి ఇచ్చేస్తాం.
యాభై ఐదు వేలకు. ఓకే. చూస్తున్నారు ఫ్రెండ్స్, యాభై అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఐదు ఐదు లీటర్ల వరకు అయితే ఇస్తుందంట పూటకైతే. మనకు వచ్చేసి మొత్తానికి అయితే మనకి ఒక్కరోజు అయితే పది లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట. మనకి ఇది జెర్సీ క్రాసా?
జెర్సీ క్రాస్ ఇది.
ఓకే. చూస్తున్నారు కదా, అవైతే ఈ విధంగా ఉందన్నమాట. హుషారు మీద అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి మనకి ఇది ఎన్నో అవుతా ఉంటుందన్న?
ఇది రెండో ఈత.
రెండు అవుతా. చూడొచ్చు ఫ్రెండ్స్, ఆవు కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ మనకైతే యాభై అక్కడ యాభై ఎనిమిది వేల వరకు అయితే ఇక్కడ రా ఇవ్వడానికి అయితే రెడీ ఉంటారు అనమాట. మనకు చూసినారా మొత్తానికి అయితే ఫోర్త్ దగ్గరికి అయితే ఒకసారి అయితే వెళ్ళిపోదాము. ఇవి చూడొచ్చు, ఇది త్రాడా కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫోర్త్ కథ చెప్పనా?
ఇది ఈయననికి ఉంది. దీనికి అరవై ఐదు వేలు చెప్పిన.
ఓకే.
ఈయననికి ఉంది. ఇది ఒక వారం టైం పడుతుంది దీనికి,
అంటే ఒక్క ఇంకా వారం పెట్టుకోవచ్చు కదా.
వారం వారం టైం పడుతుంది. ఇంకా సంఖ కూడా దీనికి ఆరు పాలు ఇస్తుంది పూట.
అంటే పూటకి ఇప్పుడు ఇప్పుడు ఎన్నో అవుతూ ఉంటుంది?
ఇది మూడో ఈత ఉంటుంది, మూడో ఈత ఉంటుంది.
మూడు అవుతుంది. ఓకే. మనకు అంటే మినిమం ఇప్పుడు మనకి ఎంతవరకు ఇచ్చిందంటే సెకండ్ ఇస్తా?
పూటకు ఆరు లీటర్లు ఇస్తుంది. ఇంకా సంఖ ఇది ఫస్ట్ మా ఆర్ఆర్ ఇచ్చిందట వాళ్ళకి. అదే మనం ఇప్పుడు ఇచ్చింది ఆర్ఆర్ చెప్తున్నాం మనం.
ఓకే. వాళ్ళు చెప్పింది మనకి ఇక్కడ చెప్తారు అనమాట. ఓకే. మనకి ఇప్పుడు ఇది ఒక టైం పెట్టుకోవచ్చు వారం రోజులు.
వారం రోజుల ఇంతది
ఓకే. మనకు ఒక్కరోజు అయితే మనకు పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు.
ఇస్తుంది.
ఓకే. చూసినారా, పన్నెండు పదకొండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్.
దీనికి అరవై ఐదు వేలు చెప్పిన.
ఇరవై అరవై ఐదు వేలు. ఓకే. చూసినారా, మనం అయితే ఫోర్త్ కథ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు చూడొచ్చు. త్రాడి తావంట మనకు అండ్ మీకు కూడా అర్థమవుతుంది కదా చూస్తుంటే. అవైతే ఈ విధంగా ఉందన్నమాట నాకైతే ఫోర్త్ కూడా. మనకు ఒక్కసారి అయితే ఐదవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే ఐదవ దగ్గర అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి హెచ్ఎఫ్ఐ జెర్సీ అన్న ఇది Jersey cross.
ఇది Jersey cross.
Okay, మనకి ఇది దీని కథ చెప్పా.
ఇది జెర్సీ క్రాస్ సెకండ్ ఈత, రెండో ఈత, ఇప్పుడు సెకండ్ ఈత, ఇప్పుడు ఇది సెకండ్ ఈత.
ఓకే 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 ఇది దీని కూడా
దీనికి అరవై ఐదు వేలు చెప్పినాము. ఇది పూటకు ఐదు ఐదు అవుతున్నాయి ఇప్పుడు. ఐదు ఐదు అవుతున్నాయి. పొద్దుగాల ఐదు లీటర్లు అయినాయి. పొద్దున్నే పాలు విన్నాము, పాలు విండి కూడా ఒక గంట అయింది.
ఐ
అందుగురించి సంకలు కనబడతలేవు.
ఓకే, మనకు ఇది ఎన్ని అవుతా ఉంటానా?
ఒక గంట పాలు తీసి అంతే. ఇది రెండో ఈత.
రెండు అవుతా. మనకు వచ్చేసి ఈనింది కదా, మళ్ళీ దీని దూడ ఆడదున్నా మోదుడా?
ఈనింది. దీన్ని ఆడుదూడ ఆడుదూడ.
ఆడదూడ. మనకు వచ్చేసి చూసినారా ఫ్రెండ్స్, ఇది అయితే ఐదు ఐదు లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట మనకు వచ్చేసి. అండ్ ఇక్కడ అయితే పొద్దుగాల పాలు వింటారంటే అందుకోసం చంకలు కనిపిస్తలే అనమాట మనకు. హై చూడొచ్చు, ఆవు కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే రెండు అవుతామంట మనకు వచ్చేసి. అండ్ ఇక చూడొచ్చు, ఇక్కడ కూడా చూడొచ్చు, పొద్దుగాల అయితే పిండరంట, అందుకోసం పొడుగు అయితే కనిపిస్తలే అంట. అండ్ మనకైతే ఐదవ కథ కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. ధర ఏం చెప్పగలుగుతున్నా?
దీనికి అరవై ఐదు వేలు చెప్పాను.
అరవై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూసినారు కదా, అరవై ఐదు వేలు అయితే.
అరవై ఐదు వేలు చెప్పినాము. వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిస్తాం. ఏ ఆవుకైనా చెప్పిన రేటు కాదు, రేట్లు తగ్గిస్తాం. వాళ్ళు వచ్చి అడిగితే ఐదు వేలైనా తగ్గుతాం, పదివేలైనా తగ్గుతాం. ఆవు మీదకి రేటు వాళ్ళు వచ్చి మాట్లాడితే ఎంతైనా తగ్గించేస్తాం.
Okay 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 ఓకే
నేను చెప్పిన రేటు అనేది ఏమి ఉండదు. వాళ్ళు మాట్లాడితే నేను తగ్గించేస్తా, వాళ్ళు వచ్చి బేరం ఆడితే నేను తగ్గించేస్తా.
ఓకే
నేను అరవై ఐదు వేలు చెప్పిన అరవై ఐదు వేలు అయినా ఫిక్స్ ఏమి ఉండలేదు.
ఓకే
నేను అన్న దాంట్లో తగ్గిస్తా, ఇంకా
ఎంత ఎంతో అంత తగ్గిస్తా అనమాట.
తగ్గిస్తా తగ్గిస్తా.
ఓకే, మనకు చూసినారు కదా, మనమైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి. చూసినారు కదా, మనం అయితే ఆరో ఆరో దగ్గరికి అయితే వచ్చింది అనమాట. అన్న ఆరో కథ అయిపో
దీనికి అరవై రెండు వేలు చెప్పిన ఫస్ట్ ఈత ఇది.
ఇది
ఇంకొక వారం పది రోజులు టైం పడుతుంది ఈయనకి.
ఏనా నీకు ఇది పచ్చి తావా?
ఫస్ట్ ఈత తరపు ఇది
ఓకే ఓకే చూసినారా ఫ్రెండ్స్, తరపు అంట మనకు వచ్చేసి పచ్చి తావ అంట మనకు. అండ్ ఇక్కడ అరవై రెండు వేలు చెప్పిన, అరవై రెండు వేలు చెప్పిన మనకు వచ్చేసి.
అరవై రెండు వేలు చెప్పిన.
ఇంకా ఇది మినిమం ఇప్పుడు ఎంతవరకు వస్తుండొచ్చు ఫైనల్ రేటు?
ఇది ఫైనల్ అంటే యాభై ఐదుకి వచ్చేస్తుంది.
యాభై. ఓకే, మనకైతే దీనికి ఏం చెప్పడానికి రాదు ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు ఇది ఈయన లేదు, ఇప్పుడు పచ్చిత ఉంది కాబట్టి మనకి ఇప్పుడు చెప్పుకోవచ్చు. ఇప్పుడు పాలెంత పెట్టుకోవచ్చు కదా, ఎంతవరకు పెట్టుకోవచ్చు?
ఐదు ఐదు లీటర్లు ఈజీగా ఇస్తుంది. టైంకి ఐదు ఐదు లీటర్, రోజుకు పది లీటర్.
ఓకే, చూసినారా, ఈ జెర్సీ జెర్సీ క్రాసా?
Jersey cross local type.
Jersey cross. Okay, local type అంట.
మన వెదర్కి ఎండకు వానకు మన గడ్డి మన దానలు అన్నీ తింటాయి ఇవి.
ఓకే
మన ఈ జ్వరాలు రోగాలు నొప్పులు అలాంటివి ఈ ఆవులకు ఉండవు.
ఓకే,
ఈ ఆవులు ఏదైనా ఎండ గడ్డి వాన ఏ దానికైనా రోగాలు ఎలాంటివి ఉండవు ఈ ఆవులకు.
ఈ ఆవులకి.
ఈ ఆవులకు రోగాలు అనేటివి ఉండవు.
ఓకే
ఇవి జెర్సీ క్రాస్ లోకల్ బ్రీడ్.
ఓకే,
ఎండకు నువ్వు ఎండల కట్టేసి పోయి సాయంత్రం పాలు వండుకొని పాలు ఇస్తాయి, రోగాలు అనేటివి ఉండవు.
అంతే అంతే. ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే ఏడవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. చూసినారా, మనం అయితే ఏడవ దగ్గర అయితే వచ్చిన అనమాట. అన్న ఏడవ కథ పనా?
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన.
ఓకే,
ఇది ఈనింది ఇప్పుడు నాలుగు నాలుగు అవుతున్నాయి పాలు.
దీనికి
నిన్ననే ఈనింది ఆవు.
ఓకే
దున్న పాలు తీసి దున్ను దున్ను పాలు నాలుగు లీటర్లు అయినాయి.
జున్ను పాలు.
దున్ను పాలు నాలుగు లీటర్లు అయినాయి.
ఇప్పుడు దీనికి ఆడదున్నా మోదున్నా?
దీన్ని ఆడపే
ఆడదుడా? అన్నిటికీ ఆడదున్నా.
ఆడదూడలు
ఓకే, మనకు చూసినారు కదా, మనకైతే ఆవు కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. మినిమం పొద్దుగాల ఎంత ఇచ్చిన జున్నుపాలు?
నాలుగు లీటర్లు జున్ను పాలు నాలుగు లీటర్లు ఇచ్చింది. నిన్ననే నేను ఆవు నిన్ననే.
నిన్ననే నాలుగు నాలుగు లీటర్లు అయితే ఇచ్చిందంట ఫ్రెండ్స్. చూసినారు కదా, జున్ను పాలు కూడా ఈ విధంగా అయితే వచ్చింది అనమాట. మనకు చూడొచ్చు, దీని పొడవు కూడా చూడొచ్చు. హై, ఇగో ఈ విధంగా అయితే ఉందన్నమాట.
యాభై ఎనిమిది వేలు చెప్పిన మనం.
చిన్న చిన్న వీడియోస్ కూడా తీసి మనకైతే షార్ట్ వీడియోస్ కూడా మనం అయితే పెడతాను అనమాట. అది కూడా చూడండి, ఈ ఆవులకి పొడుగులు ఈ విధంగా అవుతుంది అనమాట అని చెప్పేసి మనకు చూడొచ్చు. మనకైతే దీని ధర ఏం చెప్పగలుగుతున్నా?
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన.
యాభై ఎనిమిది వేలు చెప్పిన. ఓకే, మనకైతే లాస్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. అది ఈనింది, ఈయన అక్కడ ఉందన్నమాట. రండి అన్న, లాస్ట్ షాప్ కొత్త చెప్పనా?
ఇది ఇప్పుడే అయినింది, ఒక గంట అవుతుంది, ఇంకా మాయ కూడా వాళ్ళలేదు.
ఓకే
జున్ను పాలు ఇప్పుడే తీసిన, ఐదు లీటర్లు జున్ను పాలు అయినాయి.
ఓకే, ఐదు లీటర్లు.
ఇంకా ఐదు లీటర్లు అయినాయి జున్ను పాలు. ఇగో ఇప్పుడే
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆవైతే ఈ విధంగా ఉందన్నమాట. మనకు అంటే మాయ పడ్డదానా?
మాయ వల్లే, ఇంకా మాయ వల్లే.
పర్లేదు. ఓకే, చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే లాస్ట్ ఆవు కథ కూడా. ఇది ఎన్నో అయితే ఆవు ఉంటానా?
ఇది మూడో అయితే ఇప్పుడు ఇది.
మూడో అయితే ఆవు ఉంటుంది.
ఇది ఆడపై ఆడదూడ ఆడదూడ.
ఇది కూడా ఆడదున్నా చూడొచ్చు. మనకు ఇప్పుడు దీని ధర ఏం చెప్పగలుగుతున్నా?
దీనికి అరవై ఐదు వేలు చెప్పిన.
అరవై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూసినారు కదా, అరవై ఐదు వేలు అయితే చెప్పారు అనమాట. చూడొచ్చు, మనకు ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. దానికి లేక కళలో పడ్డది చూడు. ఈ మొత్తానికి అయితే ఐదు లీటర్ల వరకు ఇచ్చి ఇచ్చిందంట మనకు వచ్చేసి. లాస్ట్ అయితే కొంచెం అయితే అటు ఇటు అయితే తగ్గుతారనమాట. అట్లనే అట్లనే ఏం లేదు. మనకు మొత్తానికి అయితే లాస్ట్ ఒకటి కూడా ఈ విధంగా ఉంది. Okay, next go.